కొంతకాలంగా సెలబ్రిటీలు, ముఖ్యంగా హీరోయిన్లు అభిమానాన్ని వ్యక్తం చేసే తీరైతే సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కొందరు హద్దులు దాటి మరీ ప్రవర్తిస్తున్నారు. దీంతో హీరోయిన్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. రీసెంట్ గా ఫ్యాన్స్ వల్ల నిధి అగర్వాల్ కి చేదు అనుభవం ఎదురైన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు సమంతకు కూడా అదే జరిగింది. హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లో కొత్తగా ఏర్పాటు చేసిన సారీ షోరూమ్ ఓపెనింగ్ కి ఈ ఆదివారం సాయంత్రం సమంత వచ్చేసింది. ఈ కార్యక్రమానికి సినీ ప్రముఖులు, మీడియా ప్రతినిధులతో పాటు అభిమానులు పెద్ద సంఖ్యలో అక్కడ గుంపుగా వచ్చేశారు. శామ్ను చూడాలనే ఉత్సాహంతో షోరూమ్ వద్ద అభిమానులు భారీగా ఏర్పడ్డారు. దీంతో షోరూమ్ ఓపెనింగ్ అవ్వాక శామ్ బయటికి వచ్చి తన కారు వైపు వెళ్లే సమయంలో ఒక్కసారిగా పరిస్థితి అదుపు తప్పింది. ఆ సమయంలోనే కొందరు అభిమానులు హద్దులు మీరి మరీ సెల్ఫీల కోసం ఎగబడ్డారు. ఇంకొందరైతే ఆమె వెళ్తున్న వైపు పరుగులైతే తీశారు. సెక్యూరిటీ ఆపేందుకు ఎంత ట్రై చేసినా అక్కడ పరిస్థితి అయితే వారి వల్ల కుదరలేదు. మరొకరైతే శామ్ చీర కొంగు అయితే లాగేశారు. చివరకు తీవ్రంగా శ్రమించి శామ్ నైతే కారు ఎలాగో అలాగా ఎక్కించేశారు. అందుకు సంబంధించిన వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారాయి. రీసెంట్ గా నిధి అగర్వాల్ విషయంలో కూడా ఇదే జరిగింది. The Raja Saab movie song launch event కి వెళ్ళగా ఒక్కసారిగా సినీ ప్రియులు, ఆడియన్స్ అందరూ చుట్టుముట్టారు. సెల్ఫీల కోసం తోసుకుంటూ ముందుకు వచ్చి ఆమెను తాకే ప్రయత్నం కూడా చేశారు. దీంతో ఆమె చాలా బాధపడినట్లు కనిపించింది. ఆ సమయంలో కొందరు అభిమానులు అసభ్యంగా కూడా ప్రవర్తించారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఎలాగో అలాగా తన కారునైతే ఎక్కి నిధి అగర్వాల్ హమ్మయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీంతో హీరోయిన్ల విషయంలో జరిగిన సంఘటనలపై ఇప్పుడు అనేక మంది నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. ఇదే సమయంలో ఇప్పటి వరకు ఇటు నిధి అగర్వాల్ కానీ అటు సమంత కానీ తమకు ఎదురైన చేదు అనుభవానిపై ఎవరు స్పందించలేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే వీరిద్దరూ ఈ విషయంపై మాత్రం సైలెంట్గా ఉన్నారు. ఒక్క పోస్ట్ కూడా ఈ విషయంపై పెట్టలేదు. హీరోయిన్ల మౌనం చాలా ఆందోళన కలిగిస్తుందని చాలా మంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఒక్క పోస్ట్ పెట్టినా సరే బాగుండేది, వీరందరిలో చేంజ్ వస్తుందనే చాలా మంది నమ్ముతూ ఉన్నారు. ఇక ఈ వార్తపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.